హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఇక్కడైతే జ్యువెలరీ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి కెంపులు ఇంకా పదల్స్ ఉంటాయి కదా, దాంతో ఉన్న జ్యువెలరీ అనమాట. భరతనాట్యం అప్పుడు వేసుకుంటారు కదా అది. నేను మా అక్క వాళ్ళకి పంపించడానికి ప్యాక్ చేస్తున్నాను. అలాగే మా అక్క వాళ్ళ పిల్లలు కొన్ని స్టోరీ బుక్స్ that తెలుగులో కావాలని అడిగారు. నేను అవి కూడా అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టాను. మీకు చిన్నప్పుడు ఇలా బుక్స్ చదివే వాళ్ళ మీరు గుర్తున్నాయా? ఆ పిల్లలు నార్మల్గా నేను ఫస్ట్ స్టోరీ బుక్స్ కావాలి పిన్ని అంటే ఇంగ్లీష్ ఏమో అనుకున్నా, బట్ మాకు తెలుగులో కావాలి అని అడిగారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. సో ఇవన్నీ కూడా ఆర్డర్ చేశాను. యాక్చువల్గా ఇవి నేను ఆర్డర్ చేసేటప్పుడు పంచతంత్ర కథలు అని ఉంది అమెజాన్ డిస్క్రిప్షన్లో, బట్ తీరా వచ్చిన తర్వాత ఏదో ఈషా పబ్లికేషన్స్ అని వచ్చింది. బట్ స్టోరీస్ చదివితే బాగానే ఉన్నాయి, సరే కదా అని ప్యాక్ చేశాను. అలాగే చందమామ కథలు పర్టికులర్గా బుక్ కావాలని చెప్పింది మా అక్క. సో ఇంకా అది ట్రై చేసి అది కూడా తెప్పించాను అనమాట. మనకి ఇప్పుడు నార్మల్ బుక్ షాప్స్లో కూడా దొరుకుతాయేమో, బట్ ఇదంతా మనకి నాకైతే నా చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి ఇవి సడన్గా అక్కడున్న వాళ్ళు అడిగితే. కాకపోతే ఏంటంటే పాపం వాళ్ళు అక్కడ ఉండి చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తారు లైఫ్ని, చాలా మనీ ఎర్న్ చేస్తారు అని అనుకుంటాం యూజువల్గా. సో నాకు పెళ్ళి కాకముందు వరకు ఆ ఒపీనియనే ఉండేది. బట్ నాకు పెళ్ళైన తర్వాత మా తోడికోడళ్ళ వాళ్ళని చూసినప్పుడు లేదు లేదు వాళ్ళ స్ట్రగుల్స్ అన్నీ అర్థమవుతూ ఉంటాయన్నమాట నాకు. అక్కడ మా చిన్న పాప భరతనాట్యం నేర్చుకుంటుంది, తనకు కావాల్సిన సామాన్ అంతా ఇక్కడైతే ప్యాక్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇవి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇస్తూ ఉంటుంది అక్కడ. అక్కడ దానికి పెట్టుకోవడానికి పూలు, కొన్ని లిప్ షేడ్స్ అడిగింది, అవి రిబ్బన్స్ అడిగింది, రెయిన్బో కలర్స్ అన్నీ కావాలని చెప్పింది. బట్ నాకు రిబ్బన్స్ దొరకలేదు, ఏవో టూ త్రీ దొరికితే అవే ప్యాక్ చేశాను. ఇవి స్టిక్కర్స్ డ్యాన్స్ చేసేటప్పుడు పెట్టుకోవడానికి. ఇది ఒక ఆయిల్ అక్కడ యూకేలో ఎవరో ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారని మా అక్క చెప్తే జనవరిలో ఒక బాటిల్ పంపించాను. పంపించిన తర్వాత హెయిర్ ఫాల్కి తగ్గింది అని చెప్పింది. మళ్ళీ ఒక టూ బాటిల్స్ పంపించమంటే ఆర్డర్ చేశాను. ఈసారి నేను కూడా ఆర్డర్ చేసుకున్నా, ఇది ఫాల్ క్యూర్ అని చెప్పి. ఒకవేళ నేను యూజ్ చేసిన తర్వాత నాకు నచ్చితే క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తా. ఇంకా ఇప్పుడు నేను యూజ్ చేయలేదు కదా అందుకే చెప్పట్లేదు. ఇక్కడ మా బావగారు చెప్తున్నమాట, బాక్స్లన్నీ తీసేయమ్మా నాకేమున్నా కూడా వెయిట్ వచ్చేస్తుంది అని చెప్పేసి. సరే కదా అని ఇలా పౌచెస్ ఉంటే ఈ పౌచెస్లో అయితే ఇలా ప్యాక్ చేసి పెట్టేసామన్నమాట. ఇంకా ఇలా లగేజ్ అయితే మొత్తం అంతా ప్యాక్ చేసి పెట్టేశాము. ఇక్కడ సఫారీ నుంచి నేను త్రీ సూట్ కేసులు అంటే లార్జ్, మీడియం ఇంకా క్యాబిన్ బ్యాగ్ మూడు కలిసి నాకు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చేసాయి వన్ డే డీల్లో. కొన్ని కొన్నిసార్లు మనం twelve thousand, ten thousand, eleven thousand five hundred అట్లా అవుతుంది. సడన్గా సూట్ కేస్ కావాలి అంటే అమెజాన్లో చెక్ చేస్తే ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చినాయి అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది సఫారీ బ్యాగ్స్. ఒకటి బావగారు అక్కడి నుంచి తెచ్చారు, ఒకటి బ్యాగ్ ఇంకా ఇక్కడి నుంచి సర్దామన్నమాట. ఇంకా సర్దే ముందు మా పాప పారాణి అడిగింది. భరతనాట్యం పెట్టేటప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి కదా పిన్ని అని చెప్పి వెళ్ళి పారాణి బాటిల్ కూడా తీసుకొచ్చి ప్యాక్ చేసాము. ఇది తెలుసా మీలో ఎవరికైనా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను బోల్డ్ ఫిట్ అని. ఇది ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేస్తున్నాం అనమాట. ఇది ఏంటంటే వేయింగ్ మిషన్ అనమాట. యూజువల్గా మేము ఎప్పుడు డొమెస్టిక్ ఫ్లైట్సే కాబట్టి నార్మల్ మా వేయింగ్ మిషన్ మీదే చెక్ చేసేసుకుంటాం. బట్ లాస్ట్ టైం అక్క వాళ్ళు వచ్చినప్పుడు బయట నుంచి వేయింగ్ మిషన్ తెప్పించాం. ఈసారి టూ సూట్ కేసెస్ కదా అని చెప్పి తెప్పించారు. ఇది ఏంటంటే ఇది ఇలా హ్యాంగ్ చేసి బటన్ ఆన్ చేసి మనం పైకి లిఫ్ట్ చేసి పెట్టుకుంటే యాక్యురేట్గా వచ్చేస్తుంది అనమాట. సూట్ కేసులో ఎంత కేజెస్ ఉంది అని, ఇంక్లూడింగ్ సూట్ కేస్ కూడా ఇలా హ్యాంగ్ చేస్తే వచ్చేస్తుంది అనమాట, ఇలా పైకి లిఫ్ట్ చేసి పెట్టుకుంటే. సో నాకు ఎయిర్పోర్ట్కి వెళ్ళేదాకా దాని మీద నమ్మకం లేదు, కరెక్ట్గా ఉందో లేదో అని చెప్పి. వాళ్ళకి పాపం గ్రామ్ ఎక్కువైనా కూడా డాలర్స్లో కట్టాలి. వన్ కేజీకి ఫిఫ్టీ ఫోర్ డాలర్స్ ఎంతో కట్టాలంట. మనం కొరియర్ చేసిన అంత అవ్వదు. సో అందుకని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి జాగ్రత్తగా అయితే పెట్టాము. అంటే ఒక్కొక్క ఎయిర్లైన్స్ వాళ్ళు ఒక్కొక్క డిఫరెంట్గా లగేజ్ ఇస్తారు కదా వాళ్ళకి. ఇంకా ప్యాక్ చేసేసి పడుకుని మార్నింగ్ ఫైవ్కి అయితే లేచి బయలుదేరి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. సండే మార్నింగ్ నైన్ థర్టీకి ఆయనకి ఫ్లైట్ అనమాట. సరే మేము ఫైవ్కి స్టార్ట్ అయ్యి సిక్స్ కల్లా దించుదాంలే అలా అనుకున్నాము. ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. త్రీ అవర్స్ బిఫోర్ ఉండాలి కదా, సో ఆయనకి చెక్ ఇన్కి అంతా టైం సరిపోతుంది. ఇంకేంటంటే మేము ఆయన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయ్యి చెక్ ఇన్ అంతా అయిపోయి లగేజ్ మెయిన్ అంటే యాక్యురేట్గా ఉందా లేదా అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండిందనమాట ఆ వేయింగ్ మిషన్ మీద. బట్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఇన్స్టామార్ట్లో ఉంది. సో ఇంక బావగారు చెక్ ఇన్లో నిలబడ్డానని చెప్పారు. సరే కదా ఆయన అయ్యేలోపు ఇంకా స్ట్రాంగ్గా ఒక కాఫీ తాగేద్దామని చెప్పేసి కాఫీ డేకి వచ్చేసి ఇక్కడైతే ఒక కాఫీ తాగేస్తూ ఉన్నానమాట. అంటే మార్నింగ్ ఎప్పుడో లేచాం కదా, ఫైవ్కే అట్లా లేచాము. ఇంట్లో కాఫీ పెట్టాను కానీ ఆయన ఒక్కళ్ళే తాగారు, నాకు తాగాలనిపించలేదు. సరే కదా అని ఇక్కడ తాగుతున్నాం అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీరు హ్యాపీగా వీడియోస్ అనేవి వాచ్ చేయొచ్చు. సరే పక్కకు వచ్చి కూర్చుంటే ఇక్కడ రన్వే కనిపిస్తుంది. నేను రీసెంట్ టైమ్స్లో ఫ్లైట్ ఎక్కి చాలా రోజులు అయిపోయింది. చాలా రోజుల తర్వాత రన్వే కనిపిస్తుంది కదా అని చూడడానికి వచ్చా. ఇక్కడ ఈ ట్రాలీస్ ఉంటాయి కదా, ఇవన్నీ ఇలా మనకి ఇలా చేస్తున్నారనమాట. అంటే బయట పెడుతున్నారు మళ్ళీ, భలే అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, అంతకుముందు నాకు తెలియదు ఇలా దీనికి కూడా ఒక మిషన్ ఉంటుంది అని. నా అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఫ్లైట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో ఫ్లైట్ చూస్తూ ఇంకా కాఫీ అయితే తాగేశాను. శ్రీకర్ ఏవో కొన్ని చాక్లెట్స్ కావాలి అంటే చాక్లెట్స్ కూడా ఇప్పించాం అనమాట. ఎందుకంటే వాళ్ళ పెద్దనాన్న వెళ్ళిపోతున్నారని బాగా ఏడ్చాడు ఆయన్ని హగ్ చేసుకుని. అలాగా కొన్ని కొన్నిసార్లు అంతే, చుట్టాలు వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఏజ్లో పిల్లలు బాగా ఏడుస్తారు కదా, సో అదే జరిగింది. శ్రీకర్కి ఇప్పుడు ఆ సెన్సెస్ తెలుస్తున్నాయి అనమాట. లాస్ట్ ఇయర్ దాకా అంతా ఉండేది కాదు, బట్ ఇయర్ లాస్ట్ టైం వాళ్ళు అక్టోబర్లో వచ్చినప్పుడు బాగా ఏడ్చాడు, ఇప్పుడు కూడా బాగా ఏడ్చాడు. ఓకే, రిలేటివ్స్ వాల్యూస్, మనుషుల వాల్యూ బాగా తెలుస్తుంది అని అయితే అనుకున్నాం. మీకు అనిపిస్తుందా యూకేలో యూఎస్లో ఉండేవాళ్ళు మనకన్నా అంటే ఏమంత హ్యాపీగా ఏమి ఉండరు అని చెప్పి? పాపం వాళ్ళకి చాలా తీసుకెళ్ళాలని ఉంటుంది, బట్ ఎవ్రీ గ్రామ్ కూడా కౌంట్ అనమాట.
స్నాక్స్ కూడా తెప్పించినవి కూడా కొన్ని పక్కన పెట్టేసాం ఈసారి వెయిట్ సరిపోక. పాపం అనిపిస్తూ ఉంటుంది నాకైతే. కానీ దూరపు కొండలు నునుపు కదా, అక్కడ ఏదో చాలా హ్యాపీగా ఉండిపోతారు వాళ్ళు అని అనుకుంటాం కానీ బట్ స్టిల్ వాళ్ళకేమో ఇండియాలో థింగ్స్ అన్నీ నచ్చుతూ ఉంటాయి. సో ఈసారి మా బావగారికి ఇన్స్టామార్ట్లో ఏది పెట్టినా ఒక ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో వచ్చేస్తుంటే ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. మాకు ఇలా ఉండదమ్మా, మేము ఏం కావాలన్నా షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి, ఈవెన్ ఎగ్స్ కావాలన్నా మేము కారు బయటకు తీయాల్సిందే, షాప్కి వెళ్ళాల్సిందే అని చెప్పారు. అయ్యో అనుకున్నా. ఇంకా ఆయన చెక్కినంత అయిపోయి ఏదైతే నేను వెయిట్ ఇంటి దగ్గర నోట్ చేశానో సేమ్ అదే వెయిట్ వచ్చిందని చెప్పారు ఎవ్రీ సూట్ కేస్. అమ్మయ్య మన మిషన్ కాపాడింది అనుకుని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. టెన్ మినిట్స్ అది పక్కన లేట్ అయిందంట, సో మనకి ఫైన్ పెట్టారు. ఆ ఫైన్ కట్టేసి ఇంకా కామ్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాచారంలో ఏదో చిన్న పని ఉంటే రెడీ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అటు నుంచి అటు మళ్ళీ లూలు మాల్కి వచ్చామన్నమాట. శ్రీకర్ ఎప్పటి నుంచో లూలు మాల్లో ఆడిపించమని అడుగుతూ ఉన్నాడు. యూజువల్గా నేను ఓన్లీ సాఫ్ట్ ప్లేకే తీసుకెళ్తా, నేను ఒక్కదాన్నే తీసుకెళ్తే ఈ ఏజ్కి వాడికి అంత గాడ్జెట్స్ అవసరం లేదు అనేది నా ఫీలింగ్. బట్ స్కూల్లో ఫ్రెండ్స్ అందరు చెప్తూ ఉంటారు కదా, మేము అక్కడికి వెళ్ళి ఆడుకున్నాము ఇక్కడికి వెళ్ళి ఆడుకున్నాము అని చెప్పి అప్పటి నుంచి ఎప్పుడు అడుగుతూ ఉన్నాడు. సరే కదా మా హస్బెండ్ సరేలే తీసుకెళ్దాం చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు కదా అని అన్నారని చెప్పి ఇంకైతే ఇక్కడ తీసుకొచ్చాము. ముందైతే వీఆర్ ఎక్స్పీరియన్స్ చేశాడు, ఆల్రెడీ షార్ట్ పెట్టాను నేను, ఫ్లైట్లో ఎక్కాడు. ఇంక ఇక్కడైతే గన్ గేమ్ ఉంటే ఆడుతూ ఉన్నాడు అనమాట. ఈ గేము పిల్లలు చంద్రముఖిలా మారిపోతారు ప్లే ఏరియాస్కి తీసుకొస్తే, మన మాట వినరు. మనకి ఇంటి దగ్గర బోల్డ్ అని ప్రామిసులు చేస్తూ ఉంటారు. అంటే పర్టికులర్గా మా బాబు అయితే ఇంతసేపే ఆడుకోవాలి నువ్వు, ఈ తర్వాత ఇంటికి వచ్చేయాలి అంటే అన్నిటికీ సరే అని చెప్తాడు. బట్ వన్స్ ప్లే ఏరియాకి వెళ్ళిన తర్వాత అది ఆడతా ఇది ఆడతా అలా చెప్తూ ఉంటాడనమాట. సో అలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ గన్ గేమ్ అయితే బాగా నచ్చింది, ఆడుతున్నాడు. ఇవన్నీ ఫస్ట్ టైమే, ఒకటి రెండు సార్లు జిఎస్ఎంలో చేశాడు కానీ బట్ జిఎస్ఎంతో కంపేర్ చేస్తే ఇక్కడ ఇవన్నీ కొంచెం వేరుగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మేబీ ఇంకొంచెం పెద్ద పిల్లలైతే ఇంకా బాగా ఆడుకోవడానికి ఆప్షన్స్ అంటే వాళ్ళకి ఎక్కువ ఉండేవి, అంటే comparatively Srikar age. But Srikar కూడా బాగా ఎంజాయ్ చేశాడు. బయటకు తీసుకొస్తే చాలు కదా, ఆబ్వియస్లీ ఎంజాయ్ చేసేస్తారు. ఇంకా ఇలా అయితే డే అంటే ప్యాక్డ్ ఉందన్నమాట. మార్నింగ్ ఫైవ్కి లేచిన దగ్గర నుంచి నైట్ లెవెన్ థర్టీ వరకు చాలా రోజుల తర్వాత అమ్మో ఇన్ని పనులు చేసేసామా వీకెండ్ అని అనిపించింది అనమాట. అలా గడిచింది, ఫుల్ ప్యాక్డ్ అసలు. ఇంకా ఇక్కడైతే ఏదో బైక్ గేమ్ ఉందంటే ఇది కూడా ఆడతానని చెప్పాడు, ఇంక ఇది కూడా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ నాన్న చెప్తున్నారు ఎలా ఆడాలి ఏంటి అని చెప్పి. తర్వాత ఏదో కార్ గేమ్ కనిపించింది, మన ఇద్దరం ఆడదాం శ్రీకర్ అంటే సరే అని చెప్పాడు. ఇంకా నేను శ్రీకర్ కలిసి ఆడామన్నమాట. అదైతే నాకు ఫార్టీ పర్సెంటే అర్థమైంది గేమ్, వాడికి హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది చెప్పాలి అంటే. మా చిన్నప్పుడైతే ఏం లేవు కదా, ఆడుకుంటే బయటకు వెళ్ళి ఆడుకోవడం, లేకపోతే వీడియో గేమ్స్ ఆడటం, లేకపోతే టీవీ చూడడం. అది కూడా ఓన్లీ పర్టికులర్గా గంట అరగంట సీరియలో సినిమానో లేకపోతే ఏదన్నా కార్టూనో అలా ఉండేది. ఇంతసేపు చూడడానికి ఇంతసేపు ఆడుకోవడానికి అప్పట్లో ఆప్షన్ ఉండేది కాదు. కాకపోతే ఇప్పుడు పిల్లలకి ఆప్షన్స్ ఎక్కువ. ఆబ్వియస్లీ వాళ్ళు పుడుతూనే మంచి టాలెంటెడ్గా తెలుగుతో పుడుతున్నారు కాబట్టి వాళ్ళు నా మనంతసేపు చదవక్కర్లేదు అనేది నా అభిప్రాయం. మనమైతే చిన్నప్పుడంతా బుక్స్తోనే ఉండేవాళ్ళం ఎక్కువ. ఇక్కడ బౌలింగ్ ఏముంటే అది కూడా వేసాడు. ఫస్ట్ అటెంప్ట్లోనే అన్నీ వేసేసాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇంకా ఇక్కడ ఇది కొట్టేది ఉంటుంది కదా, ఇది కూడా ఆడాడు. ఇది యాక్చువల్గా నేను కూడా ఆడా. సో మేమిద్దరం కూడా ఒకేసారి హ్యాపీ అయిపోయామన్నమాట. కొన్ని కొన్నిసార్లు ప్లే ఏరియాస్కి వెళ్ళినప్పుడు నాకు కూడా అనిపిస్తుంటుంది నేను కూడా ఆడతా నేను కూడా ఆడతా అని. శ్రీకర్ అమ్మ నువ్వు కిడ్వా అంటూ ఉంటాడనమాట. ఓకే నువ్వు ఒక్కడవే ఆడాలా, మేము కూడా ఆడొచ్చు అని చెప్తా ఉంటా. కొన్ని కొన్ని అసలు పిచ్చి పిచ్చి తెలియనివి కూడా ఆడాడు. అసలు ఎందుకు కార్డు అది పెట్టి స్కాన్ చేశాడో కూడా అర్థం కాకుండా, అంటే వాడికి పెట్టాక కూడా తెలియలేదు ఎలా ఆడాలి ఏంటి అనేసి. బట్ బయటకు వచ్చాక తప్పదు, అదొక రకమైన మా లోపల ఉన్న చంద్రముఖి బయటకు వచ్చి అది ఆడతా ఇది ఆడతా అని ఫైనల్గా అయితే వాడి సండేని సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా అని చెప్పి నేనైతే కామ్గానే ఉన్నాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి అమ్మ లులు మాల్ ప్లే ఏరియా, అమ్మ లులు మాల్ ప్లే ఏరియా అని చెప్పేసి ఫైనల్గా అయితే వెళ్ళాడు, ఆడాడు, హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. సో ఇంకా నీరసం కూడా వచ్చేసిందని చెప్పాడు. అది అయిపోయిన తర్వాత అక్కడే ఫుడ్ కోర్ట్కి వెళ్ళి orange juice, water melon juice అనుకుంటా తాగుతా అన్నాడు. ఇంకా వాటర్ మెలన్ జ్యూస్ తాగేసిన తర్వాత ఇంకా ఇంటికి కూడా వచ్చేసాము. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching. Pallavi signing off.